ఏపీలో ఎన్నికల వేళ అమరావతి రాజధాని అంశంపై తెరకెక్కిన రాజధాని ఫైల్స్ సినిమాను తిరుపతిలోని వేలరాం థియేటర్లో తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నగర నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి రాజధాని ఫైల్స్ సినిమా చూశామని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాజధాని రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, అసలు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకొని రాష్ట్రమంతా తిరుగుతున్నారని, రాజధాని రైతులు నిరసన తెలియజేస్తున్న ప్రాంతం ముందు వెళుతున్నా కూడా కనీసం రాజధానికి భూములు ఇచ్చిన రైతులను కన్నెత్తి కూడా చూడకుండా వెళ్లిపోవడం సినిమాలో కళ్లకు కట్టినట్లు చూపించారని, ప్రజలంతా సినిమాను చూడాలంటూ తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ పిలుపునిచ్చారు.